మంచిది. ఇదేంటంటే సేమియా పులిహోర చేద్దామని మొదలుపెట్టాను. సేమియా పులిహోర అంటే ఏంటంటే నిమ్మ మామూలుగా రవ్వ పులిహోర చేసుకుంటారు, నిమ్మకాయతోటి బియ్యం పులిహోర చేస్తారు. బియ్యం పులిహోర చింతపండుతో ఎక్కువగా చేస్తారు, నాకు అలవాటు అది. ఇదేంటంటే సేమియా పులిహోర చేద్దామని మొదలుపెట్టాను. సేమియా ఈ గ్లాసు రెండు కప్పులు, రెండు ఈ గ్లాస్తో గ్లాసులు వేయించాను. కొంచెంగా వేయించి కొన్ని కిస్మిస్లు వేయించాను దీనికి కావాలి దీంట్లో వేయటానికి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, కరివేపాకు, పల్లీలు, పోపు గింజలు, కొంచెం ఇంగువ ఇవి వేసి నేను ఇది ముందు ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పోసి కాగబెడతాను. గ్లాసు పోసాను సేమియా, గ్లాసున్నర నీళ్లు పోస్తాను. ఈ నీళ్లు పోసి ఉడికి ఉడికిన తర్వాత అప్పుడు నేను పోపు పెడతాను. దాంట్లో గ్లాసున్నర నీళ్లు పోసాను. గ్లాసు సేమియాకి గ్లాసున్నర నీళ్లు పోసాను. ఇది హైలో పెడతాను. కొంచెంగా ఉప్పు వేస్తాను. లైట్గా ఉప్పు వేస్తున్నాను. అది చూసి వేసుకోవాలి తగినంత, మనకు చేసిన పదార్థాన్ని బట్టి ఎంత వస్తామంటే దాన్ని బట్టి వేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే వేసే ప్రస్తుతానికి నీళ్ళు గ్లాసు నీళ్ళకి అర స్పూన్ వేసాను. గ్లాసు సేమే అనమాట. ఏంటంటే దీంట్లో కొంచెం వేయించుకుంటే, లైట్గా వేయించుకుంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది, పొడి పొడి వస్తుంది, ముద్దలాగా కాకుండా పొడి పొడి వస్తుంది. అందుకే వేయించి పెట్టుకున్నాను కప్పు. తర్వాత ఇది సేమ్ కిస్మిస్లు కొన్ని వేయించి పెట్టుకున్నాను, బాగుంటుంది తీతీగా పుల్లగా. ఇది ఉడికిన తర్వాత అప్పుడు నేను నిమ్మకాయ పిండి పోపు పోపు పోస్తాను. దాంట్లో పోపు పెడతాను వేరే సపరేట్గా, బాగుంటుంది అప్పుడు పులిహోర. ఇదేంటంటే కొంచెం గ్లాసు సేమియాకి గ్లాసున్నర నీళ్లు పోసాను. నీళ్లు మసిలినవి కొంచెం ఉప్పు వేసి మసలు పెట్టాను. ఇది వేయించిన సేమియా, తర్వాత కిస్మిస్లు పోస్తున్నాను ఇందులో. ఇదేంటంటే వేయించటం వల్ల అడుగు ఉంటుంది, ముద్ద కాదు, ముద్ద కాకుండా ఉంటుంది, మంచిగా వస్తుంది సేమియా, పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది పులిహోర. ఇదేంటంటే గంటితే రాదు, శబ్దం వస్తుంటుంది కానీ అందుకని చేతితో తీసి వేస్తున్నాను. ఇది ఉడికింది, దింపుతున్నాను. ఇది ఇది పోపుకు పెడుతున్నాను, పోపు చేయటానికి. ఇది నూనె కొంచెం పడుతుంది, ఎక్కువ పడుతుంది. నూనె పోసి వేయించాం కాబట్టి కొంచెమే కొంచెం పడుతుంది నూనె. దీంట్లో ఏంటంటే ముందు ఒక పిరికెడు పల్లీలు వేస్తున్నాను. ఇందులో అన్నీ కలిపిన పోపు గింజలు. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఇది పోస్తాను.
ఇది కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు చిట్టుపుట్టు అన్న తర్వాత వేరే వేస్తాను. ఎందుకంటే కొంచెం పల్లీలు లేటుగా వేగుతాయి, మిరపకాయలు తొందరగా అవుతాయి కాబట్టి ముందు వేసాను. పోపు గింజలు అన్నీ కలిపిన పోపు గింజలు వేసాను. పల్లీలు ఇవి వేగిన తర్వాత కొంచెం చిట్టుపట్టు అంటున్నాయి. దీంట్లో ఎండుమిరపకాయలు వేస్తాను. నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు, దీంట్లోనే కరివేపాకు, దీంట్లోనే కొంచెం ఇంగువ. ఇది కొంచెం పోపు వేగిన తర్వాత దీంట్లో పోస్తాను. పోసి పోపు పోసిన తర్వాత అప్పుడు మనం నిమ్మకాయ పిండుకోవాలి. ఎందుకంటే ముందు ముందే పిండితే ఏంటంటే చేదు వస్తుంది నిమ్మకాయ. అందుకని పోపు కూడా పోసిన తర్వాత కొంచెం సేపు అని పోపు పోసిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి, బాగుంటుంది టేస్టీగా. మామూలుగా చింతపండుతో చేస్తారు, నేను ఎక్కువ చింతపండుతో చేస్తాను. మామూలుగా బియ్యపు రవ్వతో చేస్తారు నిమ్మకాయతోటి. కానీ ఇట్లా నేను నాకు నేను ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, అందుకే నేను చేసుకున్నాను. మీకు కూడా చూపిస్తున్నాను. మీకు మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇదేంటంటే పోపు ఇందులో పోస్తున్నాను, ఇందులో పోసాను. ఇది కొంచెం అటు ఇటు కలిపేసి అప్పుడు నిమ్మకాయ పిండుతాను. ఇదేంటంటే గ్లాస్కి గ్లాసున్నర అయితే చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. కొంచెం దీనికల్లా ఇంగు, పప్పు మెయిన్, కొన్ని పల్లీలు, కిస్మిస్లు వేస్తే ఏంటంటే తీతీగా పులుపులుగా తగులుతూ ఉంటుంది. నిమ్మకాయ పిండుతాం కాబట్టి కిస్మిస్ల వల్ల తీతీగా ఉంటుంది, బాగుంటుంది. సేమియా సేమియా పులిహోర నిమ్మకాయ పిండుతాను. దీంట్లో ముందే ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు అవసరం లేదు, చూసి వేసుకోవాలి అవసరం అయితే కొంచెంగా వేస్తాను, ఒక చిటికెడు వేస్తాను. సరిపోయినా సరిపోకపోయినా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను. నేను ఏంటంటే రెండు నిమ్మకాయలు పిండుతున్నాను. ఆ గ్లాసు రవ్వకి రెండు నిమ్మకాయలు చాలు.
ఏమన్నా ఒకళ్ళు ఎక్కువ పుల్లగా తినాలన్న తినాలనుకుంటే కొంచెం పిండుకోవచ్చు, ఇంకో కాయ పిండుకోవచ్చు. లేకపోతే మాత్రం నేను రెండు కాయలు పిండాను. ఈ పులుపు సరిపోతుంది దీనికి. గ్లాస్ రవ్వకి రెండు నిమ్మకాయలు పిండాను చాలు, సరిపోతుంది. ఇందాక ఎసరులో కొంచెంగా వేసాను, ఇప్పుడు పోపు అది పోసాను, కొంచెం ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు పసుపు కూడా వేస్తాను. ఉప్పు కొంచెం ఇందాక కొంచెం వేసాకట్టే ఎసరులో, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు. అసలు ముందు మెయిన్ పసుపు పసుపు వేస్తేనే అందంగా ఉంటుంది చూడటానికి. అంటే సేమియా పరమాన్నాలు అవి ఇవి చేసుకుంటూ ఉంటాము, కానీ ఏంటంటే ఇటు వెరైటీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. పొద్దునపూట ఉదయం గబుక్కునైనా పని లేట్ అనుకుంటే తొందరగా కావాలనుకుంటే పిల్లగాళ్ళకి బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా బాగుంటుంది. వాళ్ళకి లంచ్ మధ్యాహ్నం భోజనం కింద పెట్టచ్చు, పిల్లగాళ్ళకి బాగుంటుంది. ఒక కప్పు తిన్నా కూడా సరిపోతుంది పిల్లలకి. ఎందుకంటే పల్లీలు అవన్నీ వేస్తున్నాం, కిస్మిస్లు వేస్తున్నాం, వాళ్ళకి దండిగా ఉంటుంది. కొంచెం తిన్నా కూడా బాగుంటుంది. ఇదేంటంటే కొంచెం చల్లారితే పొడి పొడుస్తుంది. ఇప్పుడు పొడి పొడి ఉంది, మరి పలుకున్నా తినలేము. అందుకని ఏంటంటే కప్పుకి కప్పున్నర మాత్రం నీళ్ళు కంపల్సరీ పోసుకోవాలి. పోసుకుంటేనే బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు, బాగుంటుంది, తినగలుగుతారు. ఇది పులిహోర, సేమే పులిహోర. మీకు లై ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని తిని చూడండి అమ్మా, బాగుంటుంది. పొద్దుపూట పిల్లగాళ్ళ స్కూళ్ళకి అర్జెంట్ అన్నప్పుడు ఇట్లా చేసి పెట్టుకోవచ్చు, బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు.